సైడ్ రా అన్న, సైడ్ రా.
ఏం వాళ్ళు ఏం ఇస్తున్నాను.
మీరు రానన్న, సైడ్ రానా.
7.5 TMC ఉంది సార్. 7.5 TMC.
ఓం ప్రజా సహస్రాక్ష సహస్రపాదో సభామిం విశ్వదా పుత్వాః అత్తతిష్టదశాంగులం పురుషే వేదగుం సర్వం యద్భూతం యస్యావ్యాః తతో విశ్వన్నక్రామతోః శాసనాసనాధీః.
కొంచెం సైడ్ ఉండాలన్నా మీరు.
మేధినీ దేవీ వసుంధరాస్యాం దశదా దేవీ వాస్యావేషణేః ఇంద్రపత్నేర్వ్యామః తన్నోదరాः ప్రచోదయాత్. ఇక్షశాలం సద్ఫలార్థే పార్జాతర్శోపితమూలే స్వర్ణాత్తమన్యవంతా మధ్యే చింతయ సకల్లోకదరాः. ప్రియం శ్రీ మహాదేవతాభ్యోః పాద్యం సమర్పయామి. కల్పవృక్షంతోనేస్తం వర్మేర్భసితస్త్రేః నమః. బలాపుష్పాయాస్తమస్వనీः బృహస్పతి ప్రసూత స్థానో ముంచంతగుమ్మసాః ఫలోదకేనాస్నాపయామి. ఫలం మనోర్థఫలం పుత్రపౌత్రపవర్ధనం యస్మాదస్మాత్ అతః శాంతిం ప్రయస్థ మే.
కొంచెం.
అవిత్రః పుత్రః తస్యాచ అవిష్టావసనాభరాత్పన్నాः శ్రేష్ఠదేవశ్రేష్ఠపత్నోః అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం అశ్వినౌ దీపముఖాన్ని సమర్పయామి. నైవేద్యేవదవ్యాగ్రాణే ఏకదా బ్రహ్మణవర్దే ఏకదేవ జమానాయస్తేజో దదాతి. సర్వమంగళమాంగళ్యే శివే సహస్రశీర్షం దేవం విశ్వాక్షం పశుపతిం భోః విశ్వం నారాయణం దేవక్షరం పరమం పదోః చదోః నారాయణం మహాజ్ఞేభ్యో వందే నమస్తే మంత్రహీనం ప్రియాణం భక్తీనం గంగా భవా ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతేః. గంగా భవానీ దేవతాభ్యో నమో నమః.
చాలా బాగుంది. మీకు వాటర్ టూరిజం బ్రహ్మాండంగా డెవలప్ చేస్తుంది. 11.8 కిలోమీటర్స్. ఇదే లాస్ట్. ఇంకా ఉందా?
ఆ పక్కంతా ఫారెస్ట్ కదా.
ఫిషరీస్
ఫారెస్ట్.
రాముడు రాముడు దా.
సైడ్ ఉండే ఇయ్యాలా? ఓకేనా?
ఆ ఊళ్ళకు.
వస్తు వస్తు. నేను టవల్ అడ్డం పెట్టాడు. ఓకే.
ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోయిన సంవత్సరం ఏర్పడిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా కూడా ఏ రకమైన ఇబ్బందులు ఎవరికి రాకుండా అనేక కార్యక్రమాలు చేపడుతూ మరి ఈరోజు వర్షాలు మన రాష్ట్రంలో సరిగ్గా లేకపోయినా కూడా మరి పైన కర్ణాటక మహారాష్ట్రల్లో వర్షాలు పడి శ్రీశైలం రిజర్వాయరు పూర్తి స్థాయిలో నిండి మరి అక్కడి నుంచి పోతిరెడ్డిపాడు నుంచి బనకచర్లకు నీళ్లు తీసుకొని దాని ద్వారా వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కూడా నీళ్లు తీసుకొని ఈరోజు అటు కేసు కెనాల్ నుంచి తుంగభద్ర నుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో అక్కడ కేసు కెనాల్, కర్నూలులో కేసు కెనాల్ నుంచి తెలుగుగంగ నుంచి కూడా రైతాంగానికి నీటిని విడుదల చేయడం జరిగింది. నేను అలాగే ఆళ్లగడ్డ గౌరవ శాసనసభ్యురాలు అఖిలప్రియ గారు ఇద్దరం కలిసి ఈరోజు తెలుగుగంగ కింద ఉన్న రైతాంగానికంతా కూడా నీళ్ళు ఇవ్వడం జరిగింది. చాలా శుభపరిణామం. గత సంవత్సరాలు మనం ఒకసారి చూసుకుంటే గతంలో కంటే కూడా చాలా అర్లీగా ఈసారి దాదాపు 20-25 రోజులు అర్లీగానే తెలుగుగంగ కింద కూడా నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు తెలుగుగంగకి దగ్గర దగ్గర మనకిప్పుడు ఈ రిజర్వాయర్లో 11.75 టీఎంసీల నీళ్లు ఇప్పటికే రావడం జరిగింది. ఇన్ఫ్లో వచ్చేసి 13,500 క్యూసెక్స్లు మనం ఇన్ఫ్లో తీసుకుంటున్నాం. దీని టోటల్ కెపాసిటీ వచ్చేసి 16.95 టీఎంసీల కెపాసిటీ. దీన్ని ఈ 16.95 టీఎంసీలు కూడా మనం 2018లో 14-19 2014-19 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఫుల్ కెపాసిటీ స్టోరేజ్ కూడా చేయడం జరిగింది. అప్పటి నుంచి టోటల్ లెవెల్స్ పూర్తి స్థాయిలో దీన్ని నింపడం జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా టోటల్గా మనం 16.95 టీఎంసీలు నీళ్ళు తీసుకుంటాం మనం శ్రీశైలం రిజర్వాయర్ నుంచి. పూర్తి కెపాసిటీ దీన్ని ఏర్పాటు చేసుకొని మన జిల్లానే కాదు కింద జిల్లాలకు కూడా వాటర్ ఇచ్చే పరిస్థితి, అలాగే మెడ్రాస్కు కూడా నీళ్ళు పోయే పరిస్థితి దీని ద్వారా జరుగుతుంది. సో రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి మీరు అందరూ కూడా ఈసారి అర్లీగా నీళ్ళు వదిలాను కాబట్టి లేటుగా మీరు ఎవరు కూడా నార్లు పోసుకోవడం కానీ ఇవన్నీ చేయకుండా ఇమ్మీడియట్గా అందరూ కూడా నార్లు పోసుకొని తొందరగా మీరు అవన్నీ కూడా నాట్లు వేసుకొని పంటలు తొందరగా వస్తే మళ్ళీ రబీకి కూడా నీళ్లు అంటే ఆ రోజు పరిస్థితిని బట్టి ట్యాంకుల కెపాసిటీని బట్టి రిజర్వాయర్ కెపాసిటీని బట్టి రబీని తర్వాత ఆలోచన చేస్తాం. అదే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మీరు ఒక్కసారి గమనిస్తే గడిచిన 5 సంవత్సరాలలో ఇందాకే మా కోడలు ఎమ్మెల్యే గారితో కూడా చెప్తా ఉంటుంది, Allagadda MLA 0 to 18 kilometers lining లేకపోయిండే. ఈ ప్రాజెక్టు స్వర్గీయ నందమూరి తారక రామారావు మనకందరు బాగా గుర్తు, 1985లో ఇదే ప్రాంతంలోనే ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఎవరు ఆనాటి తమిళనాడు చీఫ్ మినిస్టర్ ఎంజీఆర్ గారు, ఎన్టీ రామారావు గారు ఇద్దరు వచ్చి ఇక్కడ ఫౌండేషన్ వేసినారు. దాని తర్వాత ప్రాజెక్ట్ అంతా కమెన్స్ అయ్యి ఓపెన్ అయింది 1996లో ఓపెన్ అయింది. 1996లో ఓపెన్ అయినప్పటి నుంచి మధ్యలో మరి అనేక కారణాల వల్ల ఎందుకో ఈ 0 to 18 kilometers lining పనులు లేకుండా ఆగిపోయింది. 2014-19 సంవత్సరం మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఈ లైనింగ్కి సంబంధించి మనం దగ్గర దగ్గర 360 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చుకున్నాం. ఎందుకంటే దీని టోటల్ కెపాసిటీ 5000 క్యూసెక్స్, అంటే ఇక్కడ నీళ్లు 5000 క్యూసెక్లు పెడితే కింది ప్రాంతాలకు పోతే అట్లా మద్రాసు వరకు కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. సో కానీ ఆ లైనింగ్ పనులు లేక నీళ్లు సక్రమంగా వదిలే పరిస్థితులు లేకపోయి ఉండింది గతంలో. సో గతంలో ముఖ్యమంత్రి గారిని ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన రిక్వెస్ట్ చేసుకుని ఆ లైనింగ్ పనులు తెచ్చుకున్నాం కాబట్టి మన ప్రభుత్వంలో టెండర్లు అయితే అగ్రిమెంట్లు అయిన దానిలో కూడా మళ్ళీ 19 నుంచి వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావడం, వచ్చిన తర్వాత టెండర్లలో క్యాన్సిల్ చేసి వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకందరికీ కూడా ఇప్పించుకొని 5 సంవత్సరాల్లో పనులు పూర్తి చేయలే. ఈ రోజు కూడా పనులు పెండింగ్లో ఉన్నాయి. ఆ రోజు ఇదే మాజీ శాసనసభ్యుడు చక్రపాణి రెడ్డి ఏం మాట్లాడినాడు? Budda Rajasekhara Reddy కమిషన్ల కోసం పనులు తెచ్చుకున్నాడు. ఈ దరిద్రులకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. మా గవర్నమెంట్లో పనులు జరగలేదు, తెచ్చింది మేము, టెండర్లు చేసింది మేము. ఒక 360 కోట్లు అంటే ఆషామాషి విషయం కాదు. కొన్ని కొత్త ప్రాజెక్టులే చేయొచ్చు. సిద్ధాపురం మనం 120 కోట్లతో పూర్తి చేసుకున్నాం. అట్లా 100 కోట్లకు 150 కోట్లకు కొన్ని ప్రాజెక్టులే చేయొచ్చు. చేస్తే కొత్త పేరు వస్తుంది ప్రభుత్వాలకు. అటువంటిది కాకుండా ఈ పాత ప్రాజెక్టుకు అంటే దీని మీద కొన్ని లక్షల ఎకరాలు ఉంది కాబట్టి రైతులు బాగుండాలని ఆ రోజు తీసుకొస్తే కమిషన్ల కోసం ఉన్నారు. వాళ్ళు గత 5 సంవత్సరాల్లో టెండర్లు క్యాన్సిల్ చేసి వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ మనుషులకు ఇచ్చుకొని కమిషన్లు ఎవరు తిన్నాడా? అయినా పనులు పూర్తి కాలేదు. నీ అడ్డమైన కమిషన్లకు భయపడి వాడు పనులు కూడా సక్రమంగా చేయలేదు.
సో ఇటువంటి దరిద్రపు ఆలోచనలు పోయిన 5 సంవత్సరాల్లో ఎక్కడన్నా ఎప్పుడన్నా ఒక చిన్న గ్రీసన్ ఇచ్చినావా గేట్లకు? 5 సంవత్సరాలలో. ఈ సంవత్సరం మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత O&M కింద, మెయింటెనెన్స్ కింద చిన్న చిన్న వర్కులు, మెయింటెనెన్స్ వర్కులు కూడా లేవు. లేకపోతే మళ్ళీ 5 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. బీబీఆర్ కానీ అటు సిద్ధాపురం కానీ 5 కోట్ల రూపాయలు తీసుకొచ్చేసి ఇవన్నీ చేయగలిగినాం కాబట్టే ఇప్పుడు సక్రమంగా నీళ్లు వదలగలుగుతున్నాం. పోయిన వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క డబ్ల్యూఏ లేడు, నీటి యాజమాన్య సంస్థే లేదు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నీటి యాజమాన్య సంస్థను మళ్ళీ డెవలప్ చేసి డబ్ల్యూఏలు, డీసీలు, పీసీలు అంటే ప్రాజెక్ట్ కమిటీలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ ఇక్కడే ఉన్నాడు, డబ్ల్యూఏలు ఉన్నారు, డీసీలు ఉన్నారు. అట్లే కేసు కెనాల్ చేసుకున్నాం. మిగతా ప్రాజెక్టులకు అన్నిటికి కూడా నీటి యాజమాన్య సంస్థలు డెవలప్ చేసి వాళ్ళ ద్వారా రేపు రాబోయే కాలంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఏదైతే మెయింటెనెన్స్ సంబంధించినది, ఎందుకంటే మన డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ కూడా పాడైంది, 96లో ఓపెన్ అయింది, అప్పటి నుంచి కూడా మళ్ళీ మెయింటెనెన్స్ లేవు. నీరు చెట్టు గత ప్రభుత్వంలో మనకు నీరు చెట్టు వచ్చినప్పుడు కొన్ని పనులు చేసుకోగలిగినాం, మళ్ళీ 5 సంవత్సరాలలో ఏమీ లేవు. సో ఇవన్నీ కళ్ళకు కనపడవా వీళ్ళకు? ప్రాక్టికల్గా జరుగుతూ ఉండేటివి. మళ్ళీ ఈ మధ్య ఒక కార్యక్రమం పెట్టారు. ఏం కార్యక్రమం అది?
బాబు షూరిటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ.
ఏందా? బాబు షూరిటీ మోసం గ్యారంటీ. వీళ్ళకి ఈ దరిద్రులకే వస్తాయన్నమాట ఇట్లాంటివన్నీ ఐడియాలు. మామూలుగా మంచి చేసేవాడికి, రైతులకు మంచి చేసేవాడికి, ప్రజలకు మంచి చేసేవాడికి అసలు ఈ ఐడియాలు రావు. మంచి చేసేవాడికి ఎప్పుడు కూడా మంచి ఆలోచనలు వస్తుంటాయి. మోసపు మాటలు, మోసపు డైలాగులు, ఆ క్యాప్షన్స్ ఇట్లాంటివన్నీ ఈ దరిద్రులకే వస్తుంటాయి. ఇది కళ్ళకు కనపడుతుంది కదా ఈరోజు. ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టే కాదు, గ్రామాలకు పోండి, రోడ్లు చూసుకోండి, అదే హైవేస్ చూసుకోండి, ఆర్ఎండ్బి రోడ్లు చూసుకోండి, తల్లికి వందనం చూసుకోండి, పెన్షన్లు చూసుకోండి, ఏది ఏ కార్యక్రమం లేదు. ఇప్పుడు వైఎస్ఆర్లు ప్రతి నిన్న తిరిగినా మొన్న తిరుగుతున్నా, అఖిలమ్మ కూడా తిరుగుతూ ఉంది. ఎక్కడ చూసి ఆ వైఎస్ఆర్ ఇళ్ళలో ఒక్కోరు ఇంట్లో 5 మంది 10 మంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఇచ్చినాం. అవునా? వీళ్ళు మళ్ళా బాబు షూరిటీ మోసం గ్యారెంటీ. అవి క్యాప్షన్స్, ఈ పేర్లు వాళ్ళకే వస్తాయి, మోసగాళ్ళకే వస్తాయి ఇటువంటి పేర్లు, మంచోళ్ళకి రావు. సో మీరు ఎన్ని తిక్కకూతలు కూసినా, ఎన్ని ప్రజలను మళ్ళీ మభ్యపెట్టాలని చూసుకున్నా, రైతులు కానీ ప్రజలు కానీ సామాన్యులు కానీ అందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం బాగుందని చెప్తున్నారు. మేము ఇంటింటికి వెళ్తున్నాం, బాగుంటే బాగుందని చెప్పమంటున్నాం, బాగలేకుంటే బాగలేదని చెప్పమని అడుగుతున్నాం. ఎవరిని మేమేం బెదిరియడం లేదు, అవునా? పోలీసులతో కేసులు పెట్టేయడం లేదు. గతంలో వాళ్ళు గడప గడపకు తిరిగారు, ఏమైంది? ఓ సందులోకి పోవడం, చుట్టూ వైఎస్ఆర్లను పెట్టుకోవడం, పోలీసులను పెట్టుకోవడం, ప్రజల దగ్గరికి పోయేది లేదు, వాళ్ళని అడిగేది లేదు. ప్రభుత్వ పథకాలు మీకు అందుతున్నాయని ఏ ఇంట్లోకి పోయినారా వాళ్ళు? బుక్కులు మాత్రం లావుట్ కొట్టించారు. ఒక్కొక్క బుక్కు 2000 3000 అవుతుంది. అది వాని బీదోనికి ఇచ్చినా పని జరుగుతుంది.
సో ఇటువంటి దరిద్రమైన కార్యాచరణ చేసి మీరు ప్రజలనంతా గాలికి వదిలేసినారు కాబట్టి పాపం 5 ఏళ్ల తర్వాత ప్రజలు గుర్తుకొస్తారు. వీళ్ళు 5 ఏళ్ల ముందు ప్రజలు అడిగారు మిమ్మల్ని గెలిపించిన వాళ్ళు. ఆయన పర్దాలు కట్టుకొని తిరుగుతాడు 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి. ఇప్పుడు మాత్రం ప్రజల్లోకి వస్తున్నాడు పాపం. సో ఈ దరిద్రులు ఎన్ని మాట్లాడినా ఏం మాట్లాడినా ఏమీ కాదు. ప్రజలు ఈరోజు మంచి చెడులను గమనిస్తూ ఉన్నారు. ఎవరు మంచి పరిపాలన ఇస్తున్నారు, ఎవరు గతంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టినారనేది వాళ్ళకి క్లియర్గా తెలుసు వాళ్ళకు. సో దీన్ని మీరు ఎన్ని రాజకీయాలు చేసినా ఏమీ ఆపలేరు. వచ్చే 4 ఏళ్లలో కూడా మీరేం మళ్ళీ అధికారంలోకి వచ్చేది ఏం లేదు. మీరు కలలు కంటున్నారేమో, పగటి కలలు, దుర్మార్గపు ఆలోచనలు మనం చూస్తూనే ఉన్నాం కదా. రోజు ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క స్టేట్మెంట్, వాళ్ళు తన్నండి, కొట్టండి, సంపండి, నరకండి, రేపులు చేయండి, ఎత్తుకపోండి ఆడపిల్లలను, ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. మీకు ఓట్లు ఇస్తారేమే అంటే బెదిరింపు కార్యక్రమాలు చేస్తే భయపడతారనుకుంటున్నారు. మేము సుపరిపాలన చేయడానికి మంచి ప్రోగ్రాంలు పెట్టుకొని మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. సో మీ గురించి పెద్దగా ఆలోచన చేసే టైం మాకేం లేదు. మాకు చాలా బాధ్యతలు ఉన్నాయి. ప్రజలు మాకు బాధ్యత ఇచ్చారు. ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు చేపట్టినాం. అన్నీ ప్రజలకు కానీ రైతాంగానికి కానీ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేటట్టే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ధ్యేయము. ప్రధానంగా ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ధ్యేయమంతా కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ఉన్నతమైన స్థితికి, భారతదేశంలో కాదు ప్రపంచ స్థాయిలో ఉన్నతమైన స్థితికి తీసుకోవాలనేది ఆయన ఆకాంక్ష. ఆకాంక్ష మేరకు మేమందరం పనిచేస్తున్నాం. ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. Thank you.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు Budda Rajasekhara Reddy గారు, నేను తెలుగుగంగ వెలుగోడుకి ఇక్కడ గేట్లు ఎత్తడానికి ఇక్కడికి రావడము, రైతులందరినీ కూడా ఈ విధంగా కలుసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ఒకటే మాట చెప్పినారు, మనం దేవుడికి ఎట్లయితే హారతులు ఇచ్చి దండం పెట్టుకుంటామో అదేవిధంగా గంగా తల్లికి కూడా మనం అదే విధంగా మనము పూజలు చేయాలని చెప్పి ఆయన మాట అన్నారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాము రైతుల పరిస్థితి గత 5 సంవత్సరాల్లో ఎంత దీనంగా ఉన్నిందో, రైతుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నిందో, రైతుల ఆత్మహత్యలు ఎంత పెద్ద స్థాయిలో గత 5 సంవత్సరాలు మనం ఎన్ని విధాలుగా పెరిగినాయి అనేది కూడా మనం చూడడం జరిగింది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాయలసీమలో ముఖ్యంగా మన ప్రాంతంలో రైతులను బాగుపడాలంటే ఏ విధంగా ఏం పనులు చేయాలా, ప్రాజెక్టులు ఏ విధంగా పూర్తి చేయాలా, రైతులు ఏ విధంగా ఆదుకోవాలనేది కూడా స్పష్టంగా ఈరోజు ఆయనకు ఒక అవగాహన ఉండడమే కాకుండా మా అందరినీ కూడా భాగస్వాములు చేసి ఈరోజు ఈ జలహారతి ఇవ్వడానికి ఇక్కడికి రావడం, గేట్లు ఓపెన్ చేయడం అనేది కూడా మా అందరికి కూడా చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ప్రజలు పడిన ఇబ్బందులు కల్లారా చూసినాం. రైతులకి నీళ్ళు అనేది ఎంత అవసరం అనేది కల్లారా చూడడం జరిగింది. మేము ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతులకి నీళ్ళు ఇప్పించడానికి ఎన్నో సందర్భాల్లో కలెక్టర్లతో కొట్లాడి రోడ్ల మీదకి వచ్చి సాధించుకొని నీళ్లు తెప్పించుకునే పరిస్థితి కూడా చూడడం జరిగింది. కానీ ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు కేవలము మా మీద బురద జల్లడము, మా మీద తప్పుడు ప్రచారాలు చేయడమే తప్ప వైసీపీ నాయకులు ఇప్పటి వరకు రైతులు పడే ఇబ్బందులు ఏమన్నా గురించి దాని గురించి ఏమన్నా మాట్లాడినారా? ప్రజలకు కావాల్సినవి ఏమన్నా అడిగినారా? లేదు. ఎంతసేపు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల పైన, చంద్రబాబు నాయుడు గారి పైన దృష్టి పెట్టి వాళ్ళని తిట్టడమే పనిగా పెట్టుకున్నారే తప్ప మేము కేవలం ప్రజా సమస్యల గురించి మాత్రమే ఆలోచిస్తున్నాం. మేము కూడా మీలాగే మీ మీద దృష్టి పెట్టాలని మేము అనుకోయింటే ఈరోజు Budda Rajasekhara Reddy గారు నేను ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. ఇద్దరం కూడా కాన్స్టిట్యున్సీలో కూర్చొని ఎవరి మీద కేసులు పెట్టాలా, ఎవరిని జైల్లో పెట్టాలని చెప్పి కూడా ఇద్దరికి చాలా పనులు ఉన్నాయి. కానీ ఈరోజు అవన్నీ కూడా పక్కన పెట్టి కేవలం అధికారంలోకి రావడానికి కారణము ప్రజా సమస్యలు తీర్చడం, దాని మీద దృష్టి పెట్టి ఈరోజు ముందుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న ఐఏబీ మీటింగ్లో కూడా మాట్లాడుకోవడం జరిగింది. ప్రతి ఒక్క MLA కూడా కలెక్టర్తో సహా మంత్రులతో సహా అందరూ కూడా రైతులు పడే ఇబ్బందుల గురించి మాట్లాడినారు, అధికారులను క్వశ్చన్ చేస్తున్నారు. అన్ని విధాలుగా డిస్కషన్ చాలా బ్రహ్మాండంగా జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా ఐఏబీ మీటింగ్లో ఈ విధంగా ఎమ్మెల్యేలు మాట్లాడినారా? గత 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా వైసీపీ నాయకులు ప్రజా సమస్యల గురించి లేకపోతే రైతులు పడే ఇబ్బందుల గురించి మాట్లాడినారా? లేదు. కానీ ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఏ విధంగా కేవలం గేట్లు ఎత్తడానికి, అది చాలా చిన్నగా అనిపించినా కూడా చంద్రబాబు నాయుడు గారు అన్ని కార్యక్రమాలు కూడా పక్కన పెట్టుకుని గేట్లు ఎత్తడము, వెంటనే చెప్పిన వెంటనే కూడా ఆయన రావడం జరిగింది. దీన్ని బట్టి అర్థమవుతుంది మన రైతుల మీద ఎంత దృష్టి పెడుతున్నారు, మన రైతుల మీద ఎంత ప్రేమ ఉంది చంద్రబాబు నాయుడు గారు అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాకుండా మొన్న ఐఏబీ మీటింగ్లో కూడా ఒకటే చెప్పినాం, ఇప్పుడు ఎట్లా ఫ్లడ్ వాటర్ అంతా కూడా కిందికి వదులుతున్నారు కాబట్టి మీరు కడపకి వెళ్లాల్సిన బ్రహ్మసాగర్ అవన్నీ కూడా నింపేసి పెట్టుకుంటే మళ్ళీ తర్వాత మనకి ఫ్యూచర్లో నీళ్ళు అవసరం ఉన్నప్పుడు కంగారు కంగారుగా నీళ్ళు కిందికి తీసుకుపోవాలనే దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకి నీళ్లు రానికుండా చేసే పరిస్థితి ఉంటుంది. సో ముందుగానే కడప జిల్లాలో కానీ నెల్లూరులో కానీ ఎక్కడైతే డ్యాములు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్గా ఫుల్ఫిల్ చేసేయమని చెప్పి ఇప్పుడు కూడా అధికారులకి మొన్న ఐఏబీ మీటింగ్లో మేము అందరం కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనకి ఫ్లడ్ వాటర్ వచ్చాయి కాబట్టి మరి ఇందాక Budda Rajasekhara Reddy గారు కూడా నాకు మొత్తం మామ కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏ విధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్స్ట్రా ఫండ్స్ తీసుకొచ్చి ఏ విధంగా మరి గేట్లు ఎత్తే విషయంలో కావచ్చు అవన్నీ కొత్త కొత్తవి తీసుకొచ్చి పెట్టామని చెప్పి కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తప్పకుండా మా అందరికి కూడా నమ్మకం ఉంది, చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించిన ఏ విషయం అడిగినా కూడా వెంటనే స్పందిస్తారన్న నమ్మకం మాకుంది, మా ప్రభుత్వానికి ఉంది. తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వము రాయలసీమలో ఉన్న రైతుల దాని మీద దృష్టి పెట్టి, వాళ్ళ సమస్యల మీద దృష్టి పెట్టి కేవలం సాగునీటి ప్రాజెక్టులే కాకుండా పరిశ్రమలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, అన్ని విధాలుగా కూడా డెవలప్మెంట్ విషయంలో మేము ముందుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి రైతులందరి తరపు నుంచి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి Budda Rajasekhara Reddy గారు కూడా ఈరోజు మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు ప్రాజెక్ట్ చైర్మన్కి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.